హాయ్ అండి, చింతకాయ ఉసిరికాయతో పులిహోర చేసుకుందాము. నేను కుక్కర్లో రైస్ ఒక నాలుగు గ్లాసులు వేసి నైట్ అంతా నానబెట్టుకున్న బ్రౌన్ శనగలు అంటారు, కొమ్ము శనగలు అంటారు. ఆ శనగలు కొద్దిగా పసుపు వేసి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసాను. రెండు విజిల్లు రాగానే స్టవ్ బంద్ చేసి కుక్కర్లో గాలంతా వెళ్ళాక ఒక ప్లేట్లో వేసుకున్నాను. చింతకాయలు ఉడికించి ఆ గుజ్జు మాత్రమే తీసుకోవాలి, వాటర్ లాంటిది మాత్రమే తీసుకొని పిప్పు అంతా పడేయాలి. ఉసిరికాయలు అయితే ఎక్కువగా ఉంటే మొత్తం ఉసిరికాయ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు ఉసిరికాయతోని ఏదైనా సరే చేసుకొని తింటే ఒక్క పొద్దు ఇడిసినా మంచిదండి. అందుకని అలాగే మార్నింగ్ ఉసిరికాయ వేసుకొని నీళ్ళల్లో స్నానం చేసిన మనకి చాలా ఆరోగ్యము మంచిది కూడా. నేను ఒక్క ఉసిరికాయ ఉండే అన్ని దీపాలకి తెచ్చాము. ఒక ఉసిరికాయ కొద్దిగా అల్లము ఇలా తురుము పెట్టుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, కొద్ది లైట్గా జీలకర్ర, శనగపప్పు వేసుకున్నాను. తరిగి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మొత్తం ఉసిరికాయ వేసినట్లయితే కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంటుంది. నేను చింతకాయలు ఎక్కువగా ఉన్నాయని ఇలా కొద్దిగా చింతకాయ ఉసిరికాయతో చేశాను. చాలా చాలా బాగుందండి. కొద్దిగా మనం తరిగి పెట్టుకున్న అల్లము, ఉసిరికాయ తురుమంతా వేసేసుకొని, నేను పసుపు అంతా కూడా కుక్కర్లోనే వేసాను కాబట్టి ఇంకేం వేసుకోలేదు. కొద్ది కరివేపాకు, చింతకాయ గుజ్జు, కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నాను. ఆ రైస్కి ఎంత అవసరమో అంత రాళ్ళుప్పు, ఇంగువ, అంతేనండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఆ పోపు అంతా కూడా దీంట్లో వేసేసుకొని చక్కగా చేత్తో కానీ గరిటతో కానీ కలిపేసుకుంటే బాగుంటుంది. పచ్చి కొబ్బరి వెనక ఆ బ్లాక్దంతా కూడా పీల్ చేసేసి మనము తురుము పెట్టుకున్న లేదంటే మిక్సీ జార్లో వేసి కచ్చపచ్చగా కొబ్బరి చేసుకున్న చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పచ్చి కొబ్బరి టేస్టు, కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అట్లా కొబ్బరి నూనె, ఆ కొబ్బరి పచ్చి కొబ్బరితో టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల పొడి అయినా వేసుకోవచ్చు, పల్లీ పొడి అయినా వేసుకోవచ్చు. టేస్ట్ అద్దరిపోయిందండి. హాయ్ అండి, క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు ఇలా వండి చూడండి. క్యాబేజీ పెసరపప్పు టమాటో వేసి చాలా బాగుంటుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు వేసుకొని వేపుకున్న తర్వాత కొద్దిగా అల్లం తురుము వేసుకున్నాను. చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఉల్లి వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు.
పిల్లలు సైతం ఇష్టపడతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. కాస్త నెయ్యి వేసుకొని రైస్లో కలుపుకొని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ క్యాబేజీని తీసుకుంటారు, అంత బాగుంటుంది. ఓ రెండు పెద్ద సైజు టమాటాలు వేసి కాస్త రాలుప్పు వేసుకొని అవి మెత్తగా మెల్ట్ అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్తో గ్లాసుడు పెసరపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. తరిగి పెట్టుకున్న క్యాబేజీ, పెసరపప్పు, కొద్దిగా కారం పొడి, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలిపేసి ఒక కప్పున్నర వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మన క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటరు కొంచెం తగ్గించేసుకుంటే, చాలామంది కర్రీ మూలిగే వరకు పోస్తారు, అలా అవసరం లేదు. ఒక చిన్న గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని వాటితో ఒక రెండు కప్పులు పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కప్పున్నర వాటర్ యాడ్ చేశాను. బాగా కలిపేసి మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టుకొని రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కింద దించేసి చల్లగైన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మెత్తగా చాలా టేస్ట్గా మంచి కర్రీ, పెసరపప్పు క్యాబేజీ కర్రీ రెడీ అయిపోతుంది. క్యాబేజీ పకోడీ రాత్రి చేశాను, అది కూడా చాలా చాలా టేస్ట్గా ఉంది. మార్నింగ్ వరకు ఉన్నా సరే కరకరలాడుతూ చాలా బాగుంది. ఏదైనా మూత టైట్గా ఉండే దాంట్లో పెట్టినట్లయితే క్యాబేజీ పకోడీ కూడా కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకోసారి క్యాబేజీతో పెరుగు అనేది పెరుగు పచ్చడిలా చేసి చూపిస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే అదిరిపోయింది, నచ్చితే ట్రై చేయండి.